అందరికీ ఒక మంచి ఉద్యోగాలు రావాలా, ఉచిత విద్య దొరకాలా, ఉచిత వైద్యం దొరకాలా, ఒక దోపిడీ లేని సమాజం రావాలా, వివక్షత లేని సమాజం రావాలా, దొరల అణిచివేత లేనటువంటి ఒక సమాజం రావాలా అంటే అనేక చూసిన ఎన్నో ఇబ్బందులు. వెట్టి చాకరీ ఉండేది ఒకప్పుడు, వెట్టి చాకరీ. స్వతంత్రం వచ్చిన తర్వాత 1977, 60, 75 వరకు కూడా మా జిల్లాలో చూసినామంటే వెట్టి చాకరీ ఉండేది, దొరల దౌర్జన్యాలు ఉండేవి. సో వాటికి వ్యతిరేకంగా మనం అనేక ఉద్యమాలు చేస్తూ పోరాడుతూ పోరాడుతూ ఎన్నో రంగాలకి వచ్చినటువంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో మనం ఉన్నారు. ఉద్యమం వల్ల ఉన్నారు అంటేనే వాళ్ళు నిస్వార్థమైనటువంటి బుద్ధితో ఒక మంచి సమాజం కోసం ఉన్నటువంటి వాళ్ళు ఉద్యమాలకు వచ్చారు. అదే లక్ష్యం ఇప్పుడు మన మీద ఇది సాధించుకోవాలా సాధించుకోవద్దు అనేది వేరే విషయం దానిలో మనం. కానీ ఏ ఆ ఉన్నత ఆశయాల కోసం ఎక్కడైతే మనం స్ట్రగుల్ స్టార్ట్ చేసినామో ఆ ఆశయాలు ఇంకా మనకు నెరవేరలేదు సమాజం లోపల. ఇంకా అందరికీ మనం కోరుకున్న సమాజం రాలేదు. ఉచిత విద్య కానీ, ఉచిత వైద్యం కానీ, దోపిడీ లేని సమాజం కానీ, అవినీతి లేని సమాజం కానీ, కనీసం ఒక డెమోక్రటిక్ రైట్స్ ఇచ్చేటటువంటి సమాజంలో కూడా, ప్రభుత్వంలో కూడా మనం లేము అనేది వాస్తవమైన విషయం. వాటి కోసం కూడా మనం స్ట్రగల్ చేయాల్సిన అవసరం ఉన్నది. దాన్ని లేదని కాదు, ఇది దీనికోసమే కాదు. ఇక్కడ మనం ఉండేటటువంటి ఒక ఉన్నతమైన లక్ష్యం, ఏ లక్ష్యం కోసమైతే, ఏ ఆశయం కోసమైతే ఆ రోజు మన తండ్రులు, మన స్వతంత్ర సమర యోధులు తెలంగాణ సాయుధ పోరాటం చేసినారో, 1969 ఉద్యమంలో అమరులైనారో, లేదా 2014 ఉద్యమం, 2004 ఉద్యమంలో కూడా అనేక మంది ఇబ్బందులు పడ్డారో, మనందరి ఆశయాలని ఇంకా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మనకేదో ఓ ఇళ్ల స్థలం వస్తేనో, ఏదో పెన్షన్ వస్తేనో దాంతో సరిపోతుంది అనేటువంటి ఒక సమస్య కాదు. అయితే వాస్తవం చెప్పాలంటే నేను కొన్ని కుటుంబాలతో మాట్లాడినప్పుడు పృథ్వీ చెప్పినట్లు ఆయన ఎట్లయితే వాళ్ళ యొక్క కష్టాలు కన్నీళ్ళు చూసినావో, నేను కూడా ఆ చితికిపోయిన కుటుంబాల యొక్క బాధలు, ఇబ్బందులు, కనీసం రెండు పూట్ల తిండి కూడా లేని పరిస్థితులు, పిల్లలకు ఫీజు కట్టలేని పరిస్థితిలో మనం ఉన్నారు కొంతమంది. ఎన్ని ఇబ్బందులు ఉన్నాయంటే ఆ రోజులో రోగాలు నొప్పులు వచ్చేసిన తర్వాత ఇవాళ ట్రీట్మెంట్ కూడా డబ్బులు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అరే ఇంత ఒకప్పుడు ఉద్యమంలో పనిచేసినారు, ఒకప్పుడు నాయకులు అని చెప్పేటటువంటి వాళ్ళు ఇవాళ ఎందుకు లెఫ్ట్ మూవ్మెంట్ లో పనిచేసినటువంటి వాళ్ళు చనిపోయిన కుటుంబాలను చూసుకుంటే, హత్య చేయబడ్డ వాళ్ళు, ఉదాహరణకు పాష నరహరి కుటుంబాలను, అలాంటి కుటుంబాలను కనుక చూస్తే తర్వాత పరిస్థితి ఏమున్నది? ఎవరైనా ఆదుకున్నారా వాళ్ళని? అంటే చెప్పొద్దు కానీ వాళ్ళ పేరు మీద చందాలు వసూలు చేసుకుని బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అంటే అట్లా ఎవరో బదనాం చేయడం మా ఉద్దేశం కాదు. నేను చెప్పదలుచుకునేది అంటే అట్లా త్యాగాలు చేసిన కుటుంబాలకు కూడా ఇవాళ ఏ దిక్కు లేకుండా పోయింది. సో మీ అందరితో చెప్తున్న విషయం ఏంటంటే మనం ఈ యొక్క చిన్న చిన్న లక్ష్యాల కోసమే కాకుండా భవిష్యత్తులో అటువంటి ఏ ఉద్యమమైనా కావచ్చు, అది ఆర్టీసీ ఉద్యమం కావచ్చు, అది లేకపోతే ఏదైతుందో మున్సిపల్ కార్మికుల ఉద్యమాలు కావచ్చు, లేదా ఏదైతుందో ఇప్పుడు కమ్యూనిస్ట్ ఉద్యమాలు కావచ్చు, లేదా నక్సలైట్ ఉద్యమాలు కావచ్చు, ఏ ఉద్యమాలలో ఇబ్బందులు పడ్డటువంటి వాళ్ళ కుటుంబాలనైనా మనం ఆదుకునేటటువంటి దిశగా మీరు ఆర్గనైజేషన్ పెట్టండి. అంటే మీ ఆర్గనైజేషన్ యొక్క లక్ష్యాలు, మీ ఆర్గనైజేషన్ ఉద్దేశాలు ఏముండాలంటే ఒక తెలంగాణ ఉద్యమానికే కూడా పరిమితం కాకుండా ఇంకా దాన్ని లార్జ్ ఎక్స్టెంట్గా తీసుకెళ్ళండి అమ్మ. ఎందుకంటే ఉద్యమాల్లో బాధపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, ఎన్నో కుటుంబాలు రోడ్ల పడ్డ కుటుంబాలు ఉన్నాయి. ఈ రోజు ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే మాకున్న దగ్గర బంధువులతో మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే దానిలో మీ నాన్నగారు ఇట్లా చేశారు అన్ని పోగొట్టుకున్నాడు, మీ మామ ఇట్లా చేశాడు అన్ని పోగొట్టుకున్నాడు, ఇవాళ ఇంకా నువ్వు కూడా ఎట్లుందో అట్లనే చేస్తున్నావు అనేటటువంటిది ఇప్పుడు మా దగ్గర బంధువుల నుంచి మాకు వచ్చే కొన్ని విమర్శ. అంటే ఇప్పటికైనా నువ్వు ఏమైనా చూసుకోవా, ఇల్లు సిద్ధం చేసుకోవా, మీ పిల్లలకి ఏమిస్తావు అంటే మళ్ళా వ్యక్తిగతంగా ఆలోచించేటటువంటి దిశగా ఉంటాయి, ప్రెషర్స్ ఉంటాయి, ఉండేటటువంటి సమస్య కాదు అక్కడ. కానీ అది కాదు కదా మన లక్ష్యం, అది కాదు కదా మన లక్ష్యం. కాబట్టి ఏతుందో మనం ఒక గొప్ప ఉన్నతమైనటువంటి ఆశయం కోసం, ఉన్నతమైన లక్ష్యం కోసం పనిచేస్తున్నాం. దీన్ని పరిమితం చేయకండి. ఫస్ట్ సరే రేపు వీలైతే 3వ తారీఖు రెండు ఉన్నాయా, మార్నింగ్ ఉన్నాయా, సరే రెండు బుక్ చేసేసి, 3వ తారీఖు రోజు మళ్ళీ మనం ఇక్కడ సమావేశం పెడదాము. ఆ 3వ తారీఖు మీటింగ్కు మీరందరూ కూడా కరీంనగర్లో మీరందరూ ఉండేటుందో ఆర్గనైజర్సే. దానిలో పృథ్వీ ఎవరెవరు చెప్పుకుంటారో చెప్పుకోవాలా, మనకు సార్ ఎవరెవరు చెప్పుకుంటారో అందరికి చెప్పుకోవాలా. అదేవిధంగా విఠల్ కానీ, అరుణ కానీ, మీరు కానీ ఎవరెవరికి మీ ఆర్గనైజేషన్తో సంబంధాలు ఉన్నాయో మనకు ఉద్యమకారుల విషయంలో ఏ భేదం లేకుండా అందరినీ పిలుచుకోండి. దాని లోపల ఎవరెవరు వస్తే వాళ్ళందరూ ఎవరెవరు యాక్టివ్గా ఉండదలుచుకున్నారో అయితే ఒకటి మట్టుకు వాస్తవం. ఫస్ట్ నాకున్నటువంటి ప్రపోజల్స్ ఏంటంటే ఒక మెమోరాండం తయారు చేసి ప్రభుత్వానికి ఇవ్వండి, ముఖ్యమంత్రికి ఇవ్వండి, అపాయింట్మెంట్ ఇస్తే ఇవ్వండి, అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఆయన ఇంటి దగ్గరికి ధర్నా చేసి అరెస్ట్ కావడానికి కూడా సిద్ధంగా ఉండాలా. దాని లోపల లేదు తర్వాత ఏదో ఒక నిరాహార దీక్ష క్యాంపులు పెడతాము, దానికి ఎట్లా రియాక్షన్ అవుతుందో చూద్దాం, ధర్నా కార్యక్రమాలు పెట్టుకుందాం. ఎందుకంటే ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నాము, ఇంకా కొద్దిగా ఉద్యమాలు చేయడానికి మనకి ఇబ్బంది ఏమున్నది, ఇంకోసారి అరెస్ట్ కావడానికి, ఇంకోసారి దెబ్బలు తినడానికి ఇబ్బంది ఏమున్నది. దాని లోపల వాళ్ళు చేస్తారా చెయ్యరా, ఏ మేరకు చేస్తారంటే ఒక్కటి మట్టుకు వాస్తవం అండి, పోయి కింద మంట పెట్టింది అన్నం ఉడకది.
పొయ్యి కింద మంట పెట్టంది అన్నం ఉడకది దాని లోపల. కాబట్టి మనం ఉద్యమకారులుగా మంట పెట్టాల్సిందే, దానిలో అది కాలాల్సిందే, అక్కడ వేడి రావాల్సిందే. ఆ వేడికి ఫలితం ఎట్లా ఉంటుంది అనేది విషయం వేరే, రిజల్ట్ ఎట్లుంటుంది అనేది విషయం వేరే. ఒక్కటే ఎక్కడైనా కానీ ఇప్పుడు అది కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు. ఒక విషయం ఏంటంటే కరెక్ట్గా వాళ్ళు ఆలోచిస్తే, రీజనబుల్గా ఆలోచిస్తే వాళ్ళ రిజిమ్ వాళ్ళు కాపాడుకోగలుగుతారు, వాళ్ళ పార్టీని వాళ్ళు కొంత కాపాడుకోగలుగుతారు, ఏదో ప్రజలకు కొద్దిగా చేయగలుగుతారు. వాళ్ళు ఒక మంచి సలహాలను కనుక పాటించకపోతే, ఎక్కడైనా ఎవరైనా కానీ మంచి సలహాలను పాటించకపోతే ఎవరికి ఏ గతి పట్టాలో వాళ్ళకి గతి పడుతుంది. దానికి మనం ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. యాక్షన్ రియాక్షన్ ఎట్లా ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ చేసిన దానికి ఆయన అనుభవించాడు తను, మరి వీళ్ళు చేసిన దానికి మరి ఫలితం ఎట్లుంటుందో తెలియదు కదా. మనం వాళ్ళేదో ఎవరో పడిపోవాలని కానీ ఎవరో ఉండాలని కానీ ఏదో కావాలనేటువంటిది కాదు ఉద్దేశం. దాని కూడా ఒకటి మట్టుకు వాస్తవం ఏదైతుందో ఇది చేస్తూనే మనం ఒక తెలంగాణ ప్రజల ఆశయాలను, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను, తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలను మనం ప్రతిఫలించే విధంగా, ఇక్కడ పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా, అందరికీ ఒక ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఒక మంచి సమాజం రావడం కోసం ఇప్పుడున్న రాజకీయ పార్టీల లోపల మా దృష్టిలో అయితే.